ఏ కోడి పెడుతుంది గుడ్డు, నేనే Travis Head. నాకు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి ఎటువంటి పంచాయతీ అయితే లేదు. ఈ పోయినసారి నేను లక్ష రూపాయలు వాడికి మితికిచ్చిండు రషీద్ ఖాన్ గానికి, ఆడి ఇయ్యమంటే మితి పైసలు ఎగ్గొట్టిండు. అందుకే ఈరోజు అడ్డం పెట్టి సపరించిన పోలు సిక్స్లు ఇంక లేపిన. నన్ను చూస్తే పెద్ద పెద్ద టీములు భయపడతారు. ఇంకా ఈ టీం ఎంత పిల్ల బచ్చ టీము, నేను లొడ్డ చిత్రం వండబెట్టినా. ఇక నాకు ఇదంతా ఐపీఎల్ ముందు ప్రాక్టీస్ మ్యాచ్ లాంటిది. ఇక మీకు తెలిసిందే కదా నేను అన్ని టీంల మిండగానని. ఇక నా నేనే ఐసీసీ నెంబర్ వన్ బ్యాట్మెన్ అయినా. ఇక నేను మొన్ననే కావ్య మీద నాకు కాకరకాయ కూర ఫ్రై చేసి పంపించింది, కానీ చేదు ఎక్కువైనా సరే కానీ ఉప్పు తక్కువైంది. ఇక కడుపులో తిప్పి కక్కిన. అందుకే ఫస్ట్ మ్యాచ్ ఛాంపియన్ ట్రోఫీలో మంచిగా ఆడలే. ఇక ఇప్పుడంతా నార్మల్ అయిపోయింది. ఇక గుమ్ముడే ఇంకా ఆఫ్ఘనిస్తాన్ మీద సుక్కలు చూపుతున్నా. ఇక చూసుకోండి, ఇక నేనైతే మాత్రం ఐపీఎల్కి మాత్రం ఫుల్ ఫామ్లు ఉన్నా. ఇక హైదరాబాద్కి అయితే ఈసారి కప్ అయితే తీసుకొస్తా పక్క. ఉప్పల్లా కుప్పలు కుప్పలు లేపుతా రన్నులు బీనులు అన్నీ చూసుకో. మళ్ళీ ఈసారి మాత్రం ఫస్ట్ ర్యాంకింగ్ ఐపీఎల్ అయితే నేనే అవుతా, రన్నులు గిట్ట లేపుతా. ఇది ఛాంపియన్ ట్రోఫీ అయితే మాదే ఫస్ట్ అయితే స్మిత్ గానికి లేపిన.